శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం. మహాభారతంలో శకుని యొక్క వ్యక్తిత్వం గురించి మనం పరిశీలిస్తున్నాం. ఆ శకుని తాను చెప్పినటువంటి మాటలు దుర్యోధనుడి యొక్క మనస్సులోకి తిన్నగా వెళ్ళి స్థిరపడాలన్న భావనతో అవకాశాన్ని చూసి చెప్పాడు. అప్పటి వరకు శకునితో ఉన్న అనుబంధం ఒకలాంటిది. ఎప్పుడైతే దుర్యోధనుడు భంగపాటు పొంది ఉన్నాడో అటువంటి సమయంలో ఏ ఇబ్బంది కలగకుండా పాండవుల రాజ్యాన్ని అంతటినీ కూడా శకుని దుర్యోధనుడికి లభించేటట్లుగా చేస్తానని మాట ఇచ్చి ప్రతిజ్ఞ చేసి మాట్లాడాడో దుర్యోధనుడు ఆశలు బాగా పెంచుకున్నాడు. పెంచుకుని ధృతరాష్ట్రుడితో మాట్లాడుతూ అంటాడు, పరమసుఖోపాయంబున పరసంపద చేకొనంగబడునేని నరేశ్వర, అంతకంటే మిక్కిలి పురుషార్థం బెద్దియుండు భూనాథులకున్. నాన్నగారు, యుద్ధం చేయవలసిన అవసరం లేకుండా పరమసుఖంగా చాలా తేలికగా ఇతరుల యొక్క ఐశ్వర్యం అంతా మనకొచ్చేస్తోంది అన్నప్పుడు ఇతరుల్ని మనం అపకీర్తి పాలు చెయ్యొచ్చు, ఇతరుల్ని ఆపదల పాలు చెయ్యొచ్చు, కష్టాల పాలు చెయ్యొచ్చు అనుకున్నప్పుడు ఇంకా ఇంతకన్నా తేలిక మార్గం ఏముంటుంది? మామ అయినటువంటి శకుని చెప్పిన మాటలు బాగున్నాయి కదా. మాయాద్యూతంలో పాండవుల సంపదనంతటినీ కూడా గ్రసించడం చాలా తేలిక విషయం, కాబట్టి మీరు అంగీకరించవలసినదే అని నిగ్రహించాడు. వెంటనే ధృతరాష్ట్రుడు వేరొక మాట మాట్లాడడానికి అవకాశం ఇవ్వకుండా జోక్యం చేసుకుని శకుని అన్నాడు, నాగరథాశ్వ సన్నాహమనర్పక వడ్డనంబులు తీర్పక ఉభయ సైన్య వీరుల కరముల వివిధాయుధంబులన్ అన్యోన్య సంఘట్టనారవంబుల సగంగా సంగ్రామమేర్పడచేయక అక్షముల్ తాలించి ఏ ఆశ్రమమున ప్రతిపక్ష తతుల సంపదలు జయించి నీకిచ్చెదా వగవంగనేల.
ధర్మరాజున్ ప్రీతితోడ రావించి అతనితోన్ గడగు జూదమాడ కౌరవేంద్ర ఒండు పాట పాండవోన్నతి వేల్పులకైన నపహరింప నలవి కాదు. శకుని అంటాడు, నాగరథాశ్వ సన్నాహమనర్పక వడనంబులు తీర్పక. నేను పన్నినటువంటి వ్యూహం ఎంత గొప్పది అంటే ధృతరాష్ట్ర మహారాజా, పాండవుల సంపదనంతటినీ కూడా గ్రసించాలి అంటే, స్వాధీనం చేసుకోవాలి అంటే, గెలవాలి అంటే యుద్ధం మార్గం. కానీ ఆ యుద్ధమే చెయ్యవలసి వస్తే గజ సంపద అంతా బయలుదేరాలి, రథాలు బయలుదేరాలి, గుర్రాలు బయలుదేరాలి, పదాతి దళం బయలుదేరాలి, భయంకరమైనటువంటి యుద్ధం జరగాలి. ఒడ్డనంబులు తీర్పక చాలా మేధాసంపత్తితో గొప్ప గొప్ప వ్యూహములను ఏర్పాటు చేయాలి. ఉభయ సైన్య వీరుల కరముల వివిధాయుధంబులన్ అన్యోన్య సంఘట్టనారవంబుల సగంగ సంగ్రామమేర్పడ చెయ్యక, ఉభయపక్షాల్లో ఉన్నటువంటి సైనికులు కూడా చేతులలో వివిధ ఆయుధాలు పట్టుకుని ఒకరినొకరు సంహరించుకునే ప్రయత్నంలో తీవ్రమైనటువంటి యుద్ధం చేయవలసి ఉంటుంది. కానీ ఇవేవీ అవసరం లేకుండా అక్షముల్ తాలిచి నేను కేవలం చేతిలో పాచికలు పట్టుకుని ఏ నశ్రమమున ప్రతిపక్ష తతుల సంపదలు జయించి నీకిచ్చెద భగవంగనేలా. ఏ యుద్ధం అక్కర్లా, చేతిలో పాచికలు పట్టుకుని వేశానా మాయాద్యూతం నాకు తెలుసు కాబట్టి నేను పాండవుల యొక్క సంపదనంతటినీ కూడా అపహరించి ఇస్తాను. ఓ ధృతరాష్ట్ర మహారాజా, నువ్వు చేయవలసింది ఒక్కటే, ధర్మరాజున్ ప్రీతితోడ రావించి అతనితోన్గడగు జూదమాడ కౌరవేంద్ర. ఎట్లాగైనా ధర్మరాజు గారు ఈ ద్యూతం ఆడ్డం కోసం బయలుదేరి వచ్చేటట్టుగా పరమప్రీతితో నువ్వు కబురు చెయ్యి. కబురు చేస్తే పెద్ద తండ్రి గారు పిలిచాడు, వెళ్ళకపోతే బాగుండదని తప్పకుండా ధర్మరాజు బయలుదేరి వస్తాడు. ఉండు పాట అట్లా కాకుండా పాండవోన్నతి వేల్పులకైన అపహరింపనలవి కాదు. ఇలా మాయాద్యూతంలో పాండవుల యొక్క సంపదని అపహరించగలమేమో కానీ యుద్ధం చేసి పాండవుల యొక్క సంపదని అపహరించడం దేవతలకి కూడా సాధ్యం కాదు. ఎందుకనంటే పాండవులు అంతటి పరాక్రమోపేతులు, విశేషించి ధర్మాత్ములు, ఆ పైన కృష్ణ పరమాత్మ యొక్క పరిపూర్ణమైన అనుగ్రహానికి పాత్రులు. అటువంటి వారి సంపదలు వేరొక విధంగా మనం ఎట్లా కైవసం చేసుకోగలం? మనం కైవసం చేసుకోవడానికి ఉన్న ఒకే ఒక మార్గం ఈ మాయాద్యూతమాడడమే. కాబట్టి నువ్వు ఇంకా ఆలోచించకు, కబురు చేసి వాళ్ళని పిలిపించన్నాడు.
వెంటనే ధృతరాష్ట్ర మహారాజు విదురుణ్ణి పిలిచి ఎంత వద్దు వద్దని విదురుడు చెప్పినా విదురుణ్ణి ఒప్పించి ఇంద్రప్రస్థంలో ఉన్న ధర్మరాజాదులను ఈ మాయాద్యూతం కోసమని సుహృద్యూతం అని పేరు పెట్టి ఏదో బంధువులం స్నేహంగా ప్రీతిగా ప్రేమగా ఆడుకుందామని చెప్పి పిలిచి తీసుకురమ్మని పంపాడు. ఆ విదురుడు హస్తినాపురానికి వెళ్ళాడు. పరమధర్మాత్ముడైనటువంటి విదురుడు వచ్చాడు. ఆ పైన పిలిచినది పెద్ద తండ్రి గారు కాబట్టి వెళ్ళకపోతే మర్యాద కాదని ధర్మరాజు గారు తన సోదరులతోటి ద్రౌపదీదేవితోటి కలిసి హస్తినాపురానికి వచ్చాడు. హస్తినాపురానికి వచ్చిన తరువాత సంతోషంగా గడుపుతున్న సమయంలో దుర్యోధనుడు అన్నాడు, మనందరం కూడా ఆనందంగా గడపడానికి కాసేపు సుహృద్యూతం ఆడదాం, అంటే రెండు పక్షములు కూడా ద్యూతక్రీడ యందు పాల్గొందాం. నేను ఏ పందెం వడ్డినా దాన్ని మా శకుని మామ ఆడతాడు, ఆయన ఓడిపోతే ఆ సంపదని నీకు ఇచ్చేస్తాను. ఒకవేళ శకుని మామ గెలిస్తే నువ్వు వడ్డిన పందెంలో ధనం నాకు వస్తుంది, వడ్డడం నా వంతు, ఆడడం శకుని వంతు అన్నాడు. అంటే ధర్మరాజు అన్నాడు, కుటిల మార్గులైన కుచ్చిత కితవులతోడ కడగి జూదమాడజనదు, దాన చేసి అర్ధధర్మ వివర్జితులగుదురు ఎట్టివారు జగములోన. మోసపుటాలోచనలు కలిగిన వారు, ఆటలలో మోసం పాటించేవారు, పైగా మోసద్యూతంతో గెలవడంలో ఆరితేరినవాడు ఎవడున్నాడో అటువంటి నీచులతో జూదమాడితే కేవలము అర్థము అంటే ధనం ఒక్కటే పోదు, ధర్మం కూడా పోతుంది. ఎందుకు పోతుంది అంటే ఆ ద్యూత వ్యసనానికి ఉన్నటువంటి లక్షణం అటువంటిది. ఇది వడ్డడమా ఇది వడ్డకపోవడమా అన్న పరిస్థితి ఉండదు. అటువంటి ఉద్రేకాన్ని కల్పిస్తుంది. కాబట్టి ఈ మాయాద్యూతంలో ఆరితేరినటువంటి వాడితో ఆడడం నాకు ఇష్టం లేదు అని ధర్మరాజు గారు చెప్పాడు. చెప్తే శకుని చాలా తెలివైనవాడు. ఏది మాట్లాడితే ధర్మరాజు ఆడడం మొదలు పెడతాడో ఆ మాటలు అనడం ప్రారంభం చేశాడు. ద్యూతకళాకుశలుండగునాతడు లోకజ్ఞుడును మహామతియును విఖ్యాతుడగు సత్క్షత్రియ నీతి విధుడు తగునే దాని నిందింపంగన్. ధర్మరాజా, నువ్వు చూస్తే ద్యూతకళయందు చాలా గొప్ప బుద్ధి కలిగినటువంటి వాడివి, ప్రావీణ్యం కలిగినటువంటి వాడివి, దాని విలువేమిటో తెలిసున్నవాడివి, దాని గౌరవం తెలిసున్నవాడివి. లోకజ్ఞుడును మహామతియును, నీకు లోకజ్ఞానం ఉంది, ఆ పైన గొప్ప బుద్ధిమంతుడివి.
అన్నిటినీ మించి నువ్వు ప్రసిద్ధి వహించినటువంటి క్షత్రియుడివి. అటువంటి వాడు ద్యూతానికి పిలిస్తే నేను ఆడను అని అనచ్చా? పైగా ద్యూతక్రీడని నింద చెయ్యచ్చా? రాజులకు ఉండే ధర్మాలలో ఒక ధర్మం ఏమిటి అంటే సుహృద్యూతానికి పిలిస్తే ఆడాలి అని. అదో విచిత్రమైనటువంటి ధర్మం. కాబట్టి నువ్వు దాన్ని ఎట్లాగా ఉల్లంఘించగలవు? ఆడనని ఎట్లా అంటావు? ఆ ద్యూతక్రీడని ఎందుకు నింద చేస్తావు అన్నాడు. అని నేనేదో కపటద్యూతం ఆడతాను, ఆడి నీకు సంబంధించిన ఐశ్వర్యాన్నంతటినీ కూడా నేను పొందుతానని అనుకుంటున్నావు. కానీ నేను ఒక మాట చెప్తాను ధర్మరాజా, బలహీనులైన వారలు బలవంతుల నుడుచునప్పుడు బహుమాయల అచ్చలమునం చేయుట ఎందును కలయదయా జయంబకాద కర్తవ్యమిలన్. ఒక మహాబలవంతుడైనటువంటి వ్యక్తితో ఒక బలహీనుడైన వ్యక్తి యుద్ధం చేస్తున్నప్పుడు, లేదా పోరాడుతున్నప్పుడు, లేదా ఆడుతున్నప్పుడు, లేదా ఇద్దరూ ఏదో ఒక విషయంలో పందెం వేసుకున్నప్పుడు గెలవడం ప్రధానంగా చూసుకుంటారు. అందున అందరికీ తెలుసు యువతలవాడు బలహీనుడని, అవతలవాడు బలవంతుడని. అప్పుడు ఈ బలహీనుడు బలవంతుణ్ణి గెలవాలి అంటే ఏదో ఒక ఉపాయం పన్నాలి. ఆ ఉపాయం కపటోపాయం కావచ్చు, మోసం కావచ్చు. కపటోపాయం పాటించాడా, లేకపోతే నీతి తప్పాడా, అధార్మికంగా ప్రవర్తించాడా, ఇది కాదు ధర్మరాజా, గెలిచాడా లేదా అన్నది ప్రధానం. గెలిచిన తర్వాత ఏమంటారు? ఆయన గెలిచాడంటారు. ఓడిపోయిన తర్వాత ఏమంటారు? ఈయన ఓడిపోయాడంటారు. ఎవరైనా ఆట ఆడేటప్పుడు, యుద్ధం చేసేటప్పుడు, పోటీ పడినప్పుడు కోరుకునేది ఏది? గెలవడం అన్నదాన్ని కోరుకుంటారు. ఆ గెలవడం కోరుకుంటారు, కానీ గెలవడం కోసం ఏ మార్గం పాటించాలన్న దాని గురించి ఆలోచించరు. కాబట్టి నిన్ను ఓడించాలి అని నేను అనుకున్నప్పుడు ఏ మార్గమైనా అవలంబిస్తాను. దానికి నువ్వు భయపడి నేను జూదమాడను, ఈయన మాయాద్యూతంలో నేర్పరి అన్న భావన వచ్చేటట్టుగా మాట్లాడడం ఎందుకు? అసలు ఆ క్రీడని నిందించడం ఎందుకు అంటూ జూదంబునకీవు ఓడుదేని ఉడుగు, నీకు జూదం ఆడడం అంత భయం అయితే మానేయి అన్నాడు. అది ధర్మరాజు గారికి కొంచెం అతిశయం మీద దెబ్బ తగిలేటట్లుగా చేసింది. ఇంత మాట అనిపించుకోవడమా, జూతం ఆడకపోవడమా, ఇంత దూరం రానే వచ్చాం కదా కాబట్టి ఆడదాం అనుకున్నాడు అని పందెం వడ్డడం మొదలుపెట్టాడు. శకుని పాచికలు వేస్తున్నాడు. ఒక్కొక్కటొక్కొక్కటి ఒక్కొక్కటొక్కొక్కటి ధర్మరాజు కోల్పోవడం మొదలుపెట్టాడు.
చిట్ట చివరికి తన ఐశ్వర్యాన్నంతటినీ పోగొట్టుకున్నాడు, రాజ్యాన్ని పోగొట్టుకున్నాడు, తమ్ముళ్ళని పోగొట్టుకున్నాడు. ఇక తాను వడ్డడానికి ఏమీ లేని స్థితి అన్న స్థితిలో బేలయ్యి కూర్చునున్నాడు. అప్పుడు అసలు మహాభారత యుద్ధానికి కారణమైనటువంటి భయంకరమైన సందర్భానికి బీజం వేశాడు శకుని. ఏమీ లేదు నీ దగ్గర అన్నట్టుగా కూర్చున్నావేం ధర్మరాజా అని, ఇట్లేల నిన్నొడ్డి తధిప నీకు ఉండు ధనము కలదు మరచితెట్లు, కమలాక్షి పాంచాల కన్య నీకు ధనము కాదే. ఓ ధర్మరాజా, నీ తమ్ముళ్ళని ఒడ్డావు, నీ రాజ్యం ఒడ్డావు, ధనరాశులు ఒడ్డావు, ఐశ్వర్యం ఒడ్డావు, చిట్ట చివరికి నిన్ను నువ్వే ఒడ్డుకున్నావు. నిన్ను నువ్వే పందెంలో పణంగా పెట్టుకోవడం అన్న మాట ఎప్పుడు రావాలి? ఇక నీ దగ్గర ఏ ధనం లేకపోతే. అట్లా ఎట్లా మర్చిపోయావయ్యా? నీ దగ్గర గొప్ప ధనం ఉంది, పాంచాల కన్య ద్రౌపదీదేవి నీ భార్య ఉందిగా, ఆమెను ఎందుకు కొట్టలేదు ఇంకాను అన్నాడు. ఇప్పుడు పెద్ద ఇబ్బంది ఎక్కడొచ్చిందంటే అప్పటికే ధర్మరాజు ఓడిపోయి ఉన్నాడు. ఓడిపోయి ఉన్నాడు కాబట్టి అవతల వారు చెప్పిన మాట కూడా తాను వినవలసి ఉంటుంది. ఇక వాళ్ళు ఏం చెప్పారో తను చెయ్యాలి. ఇప్పుడు శకుని చెప్పినటువంటి మాటలని బట్టి ధర్మరాజు ద్రౌపదీదేవిని కూడా పందెంగా ఒడ్డి ఆమెను కూడా కోల్పోయాడు. అదే మహాభారతంలో భయంకరమైనటువంటి సన్నివేశానికి దారితీసింది. అది చూసి దుర్యోధనుడు దుశ్శాసనుడిని పిలిచి ఆమెని సభలోనికి ఈడ్చుకురమ్మనడం, కర్ణుడు అనరాని మాటలనడం, దుర్యోధనుడు తొడ మీద తన చేతితో కొట్టి సంజ్ఞ చేసి ఆమెని వచ్చి కూర్చోమ్మనడం, దుశ్శాసనుడు ఆమె కట్టుకున్నటువంటి చీర లాగేసే ప్రయత్నం చేయడం, ఇవన్నీ చిట్ట చివరికి ఎక్కడ వరకు వెళ్ళిపోయాయి అంటే, ఏ దుశ్శాసనుడు తన ఆ కేశపాశాన్ని పట్టుకున్నాడో అతని నెత్తురితో తప్ప మళ్ళీ ఆ కేశపాశాన్ని ముడి వేసుకోనని ఆమె ప్రతిజ్ఞ చేసే వరకు వెళ్ళాయి. ఆఖరణ కృష్ణ పరమాత్మ రాయబారానికి వెడుతున్నప్పుడు కూడా ద్రౌపదీదేవి ఈ సందర్భాన్ని జ్ఞాపకం చేసింది. అంటే మహాభారత యుద్ధానికి బీజం ఇంకా తప్పించడానికి వీలు లేని రీతిలో ఎక్కడ పడిపోయింది అంటే ద్రౌపదీదేవిని పందెంలో ఒడ్డి ఓడిపోవడం దగ్గరే మొదలైంది. ఆ పరిస్థితికి కారణమైన వాడెవరు అంటే శకుని. అటువంటి మాట చెప్పి ధర్మరాజు చేత ద్రౌపదీదేవిని పందెంగా ఒడ్డి ఓడిపోయేటట్టు చేశాడు. చిట్ట చివరికి ద్రౌపదీదేవి యొక్క ఆర్తిని చూసి ధృతరాష్ట్ర మహారాజు గారు ఇచ్చినటువంటి వరముల చేత బంధముల నుండి విముక్తులై పాండవులు ద్రౌపదీదేవితో కలిసి తిరిగి ఇంద్రప్రస్థానికి వెళ్ళిపోయారు, పునర్వైభవాన్ని పొందారు. కానీ దుర్యోధనుడు వెంటనే కర్ణుడితోటి శకునితోటి సైంధవుడితోటి సమావేశం ఏర్పాటు చేశాడు.
ఏర్పాటు చేసి ఒక జరగకూడని పని జరిగింది. ఒక పెద్ద పాము ఒకటి ఉంది, అది చాలా రోషంతో ఉంది, పగతో ఉంది. అటువంటి పాము కంఠం మీద తొక్కాం. తొక్కిన తరువాత అది విపరీతమైన పగతో ఉంది. ఆ పగతో ఉన్న పాముని తీసుకొచ్చి యువతల వాడి కంఠం మీద విడిచిపెట్టాం. ఇప్పుడు అతని పరిస్థితి ఎలా ఉంటుంది? మనం పాండవులను సుహృద్యూతం అని పిలిచి మాయాద్యూతం ఆడి వాళ్ళ యొక్క ఐశ్వర్యాన్నంతటినీ కూడా కబళించి మళ్ళీ ధృతరాష్ట్ర మహారాజు గారిచ్చిన వరాలు అడ్డుపెట్టి వాళ్ళని వదిలిపెట్టి పంపించేయడం ఉందే, అది ప్రమాదాన్ని కోటి రెట్లు పెంచేసుకున్నాం. భీముడు దుశ్శాసనుణ్ణి చంపుతానని ప్రతిజ్ఞ చేశాడు. దుర్యోధనుడి తొడలు విరగ్గొడతానని ప్రతిజ్ఞ చేశాడు. ద్రౌపదీదేవి దుశ్శాసనుడి యొక్క నెత్తుటితో తప్ప కేశపాశాన్ని ముడివేసుకోనని ప్రతిజ్ఞ చేసింది. ఈ స్థితికి వెళ్ళిపోయిన తర్వాత పాండవుల్ని అలాగే విడిచిపెడితే ఎప్పటికైనా ప్రమాదమే. కాబట్టి మనకి ఉన్న ఒకే ఒక్క అవకాశం ఏది అంటే మళ్ళీ పునర్జ్యూతానికి పిలవడమే. మళ్ళీ పునః ఆడదాన్ని రమ్మని ద్యూతానికి పిలిచి మళ్ళీ శకునినే కూర్చోపెట్టి మళ్ళీ మాయాద్యూతంలో ఈసారి ప్రమాదం లేని రీతిలో అరణ్యవాస అజ్ఞాతవాసాలు నియమంగా పెట్టి పాండవులను ఓడించాలి అని నిర్ణయం చేసుకుని ధృతరాష్ట్ర మహారాజు గారి దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఒప్పించి మళ్ళీ పాండవుల్ని పునర్జ్యూతానికి పిలిచారు. పిలిచినప్పుడు శకుని అన్నాడు, ఈసారి ఐశ్వర్యం, అన్నదమ్ములు, భార్య ఇవి కాదు పందెం. ఈసారి పందెం ఏమిటంటే ధర్మరాజా, ఎవరైతే ఓడిపోతారో వాళ్ళు జింక చర్మం కట్టుకుని, నారచీరలు కట్టుకుని, అడవులలో దుంపలు మొదలైనవి తింటూ 12 సంవత్సరములు అరణ్యవాసం చెయ్యాలి. 12 ఏళ్ళు అరణ్యవాసం అయిపోయిన తరువాత ఏదైనా ఒక రాజ్యంలో ఒక సంవత్సరం పాటు అజ్ఞాతవాసం చెయ్యాలి. ఆ అజ్ఞాతవాసం చేసేటప్పుడు కానీ ఆ వ్యక్తులు గుర్తింపబడితే, అజ్ఞాతవాసం భంగమైతే మళ్ళీ తిరిగి 12 సంవత్సరములు అరణ్యవాసం చెయ్యాలి. ఇది పందెం. ఇది నీకు అంగీకారయోగ్యమైతే జూదం ఆడదామన్నాడు. ధర్మరాజు గారు అంగీకరించారు. పునర్జ్యూతం ప్రారంభమైంది. ధర్మరాజు ఓడిపోయాడు. అరణ్యవాసానికి అజ్ఞాతవాసానికి పాండవులు తరలి వెళ్ళిపోయారు. అరణ్యవాసం అంటే చేయగలరేమో కానీ అజ్ఞాతవాసం ఇంతటి తేజోమూర్తులు ఎట్లా చేయగలరు? వాళ్ళని దాచడం ఎలా సాధ్యం? ఎక్కడ దాక్కున్నా తెలిసిపోతారు. అది దుర్యోధనుడి యొక్క పన్నాగం. అంటే చిట్ట చివరికి దుర్యోధనుడి మనసులో ఉన్న క్రూరమైన ఆలోచనలకు ఆచరణాత్మకమైనటువంటి వ్యూహానికి తగిన బుద్ధిగా మారిపోయిన వాడెవరంటే శకుని.
అట్లా శకుని దుర్యోధనుడి బుద్ధిగా మారిపోయిన కారణం చేత మహాభారతంలో అంత ప్రమాదం తటస్థించింది. అంటే ప్రమాదకరమైన వ్యక్తులు అని తెలిసి తెలిసి వాళ్ళ చేత ప్రభావితులు కావడం, వాళ్ళ మాటలు వినడం, వాళ్ళు చెప్పినవి చేయడం ఎంత ప్రమాదకరమైన విషయమో మనకి అవగతమవుతుంది. ఇక తప్పుకోవడానికి వీలు లేనంత ప్రమాదకరమైన స్థితిలోకి దుర్యోధనాదులు వెళ్ళిపోయారు. పాండవులు అరణ్యవాసానికి వెళ్ళిపోయారు.